నమస్తే, మీ రాంపల్లి భాస్కర్ రెడ్డి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది వికలాంగులు, పేదలు, ముఖ్యంగా మహిళలు అనేక మంది న్యాయ సలహాలు, సూచనలు లేకపోవడం మూలంగా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారని మా దృష్టికి వికలాంగుల సంస్థకు సంబంధించినటువంటి అధ్యక్షుడు మీ javab శ్రీనివాస్ గారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదలకు, వికలాంగులకు, వితంతువులకు, మహిళలకు ఉచిత న్యాయ సలహా సూచనలు ఇవ్వాలనేటువంటి ఒక కోణంలో మేము ఈ నెల ఇరవై మూడో తారీఖు నాడు హైదరాబాద్లో కళ్యాణ్ నగర్లో ఉన్నటువంటి దిల్సుఖ్ నగర్ కళ్యాణ్ నగర్లో ఉన్నటువంటి మన ఆఫీసులో ఉచిత న్యాయ సలహా శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అవసరం ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు, ప్రతి వారు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఎలాంటి రుసుము మేము వసూలు చేయం. రాష్ట్రంలో, దేశంలో చాలా ఒక పెద్ద అపోహ ఉంది. ఒక న్యాయవాది దగ్గరికి పోతే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అనేటటువంటి కోణంలో అనేక మంది వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసుకోవడం కోసం న్యాయవాదుల దగ్గరికి, కోర్టులకు పోతే ఖర్చు అవుతుంది అనేటటువంటి ఒక భయంతో చాలామంది వాళ్ళ సమస్యల్ని దిగమింగుకుంటూ సమస్యల్ని ఫైట్ చేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. ఆ వాతావరణం మీరు భయపడద్దు. ఫీజులు లేకుండా న్యాయ సహాయం చేయడం కోసం మీరు ఆపల్ భాస్కర్ ఎప్పుడు మీకు సిద్ధంగా ఉండు, అందుబాటులో ఉండు. మీరు ఏ రకమైనటువంటి న్యాయ సహాయం అయినా, భూముల సమస్యలు కావచ్చు, కుటుంబపరమైనటువంటి సమస్యలు కావచ్చు, లేదు బాగా పంపకాలకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, లేదు వృత్తిపరమైనటువంటి సమస్యలు కావచ్చు, సమస్య ఏదైనా పరిష్కారం మేము మీకు చెప్తాం. ఏ రకమైనటువంటి ఫీజు తీసుకోకుండా మీకు సహకారం, సలహాలు, సూచనలు న్యాయ శిబిరం ఇవ్వబడితే అవసరం ఉన్నటువంటి వాళ్ళందరికీ మీరు చెప్పండి. మీ మన వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సమాచారాన్ని చేరవేసి ఒక పద్ధతిగా, ఒక న్యాయంగా, ఒక మంచిగా న్యాయ శిబిరం, సలహా శిబిరం జరిగేటందుకు కానీ మీరందరూ సమాచారాన్ని అందరికి చేరవేయాలని, ఈ విషయాన్ని షేర్ చేయాలని, లైక్ చేయాలని, అందరికీ చెప్పాలని కోరుతున్నాను.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికి తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab టీవీ ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.